ఈ మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లబోతున్నారు సీఎం రేవంత్‌రెడ్డి. సీనియర్ నేత కేకే ఇవాళ కాంగ్రెస్ లో చేరబోతున్నారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన అనంతరం కేకే కాంగ్రెస్ లో చేరబోతున్నారు. మరోవైపు కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్నట్టుగా కేబినెట్ విస్తరణ లేదని సీఎంఓ వర్గాలు తెలిపాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, ఈ మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లబోతున్నారు సీఎం రేవంత్‌రెడ్డి, అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు మధ్యాహ్నం CM Revanth Reddy, Telangana CM Revanth Reddy Delhi బయలుదేరి వెళ్తున్నారు. ప్రధానంగా ఒక సీఎం వర్గాలు చెప్తున్న దాని ప్రకారం చూస్తే కేబినెట్ విస్తరణ కాకపోయినప్పుడు ప్రస్తుతం అయితే సీనియర్ నేత కె కేశవరావు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కె కేశవరావు పార్టీలో జాయినింగ్ అంశం ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు పార్టీలో ఈ రోజు సాయంత్రం చేరబోతున్నాడు కాబట్టి అదే అంశానికి సంబంధించి కూడా సీఎం రేవంత్‌రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. ప్రధానంగా ఈ రోజు సాయంత్రం ఆయన చేరిక ఉంటుంది. ముఖ్యంగా ఆయన రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే గతంలో చూసినట్లయితే ఆయన కూతురు గద్వాల్ విజయలక్ష్మి, జిహెచ్ఎంసీ మేయర్ గా ఉన్న విజయలక్ష్మి కూడా పార్టీలో చేరడం జరిగింది. విజయలక్ష్మి పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆ రోజే కేశవరావు పార్టీలో చేరుతారని చెప్పినప్పటికీ ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్న నేపథ్యంలో పార్టీ ఫిరాయింపుల కిందికి వస్తుంది కాబట్టి ఆయన పార్టీలో చేరకుండా ఆయన కూతురు మాత్రమే ఒకటి చేరింది. ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డికి స్వయంగా విందు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఆ రోజు పార్టీలో చేరలేదు కేశవరావు. అయితే ఆ సందర్భంగా వాయిదా పడుతూ వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజు రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరాలని డిసైడ్ అయింది కాబట్టి ఈ రోజు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత ఈ రోజు సాయంత్రం కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆయన పార్టీలో చేరబోతున్నారు. పార్టీలో జాయినింగ్ సందర్భంగా సీఎం రేవంత్‌రెడ్డి కూడా ఉండాలనే ఆలోచనతోటి ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారని కూడా చెప్తున్నారు. మరోవైపు కేబినెట్ విస్తరణకు సంబంధించి కూడా తీవ్రమైన చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఒక 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి గత వారం కూడా దీనికి సంబంధించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా రేపు మంచి ముహూర్తం ఉంది. రేపు మిస్ అవుతే మళ్ళీ ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి ఈ రేపే దీనికి సంబంధించి కూడా ఫుల్ఫిల్ చేయాలని కూడా భావించారు. అయితే ఇందులో 6 బెర్తుల్లో 4 లేదా 5 మాత్రమే భర్తీ చేసి మిగతా 1-2 ఖాళీ ఉంచాలని కూడా చూస్తున్నారు. మైనార్టీ వర్గానికి సంబంధించి ఎవరికి ఇవ్వాలనే దానిపైన కూడా తీవ్రమైన తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఈ అంశానికి సంబంధించి కొలిక్కి రాకపోవడంతో 1-2 స్థానాలు ఖాళీగా ఉంచి 4 స్థానాలు ఫుల్ఫిల్ చేయాలనే ఒక ఆలోచనలో కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా ఒకవైపు చర్చ అయితే జరుగుతుంది. అయితే సీఎం వర్గాలు మాత్రం ప్రస్తుతానికి క్యాబినెట్ కి సంబంధించిన అంశం లేదు, కేవలం కేశవరావుకు సంబంధించిన అంశం మాత్రమే ఉంది. ఈ రోజు కేశవరావుకు సంబంధించి జాయినింగ్ మాత్రమే ఉంటుందంటూ కూడా సీఎం వర్గాలు చెప్తున్నాయి. ఇది అయితే మరోవైపు సీనియర్ నేతలు మాత్రం కొంతమంది ఇప్పటికే ఢిల్లీలో ఉన్నారు. పిసిసి చీఫ్ అంశానికి సంబంధించి కూడా పిసిసి టర్మ్ కూడా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ కొత్త పిసిసిని ఎంపిక చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పటికే చర్చలు జరిగాయి. ఏ వర్గానికి సంబంధించి ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలా, ఎస్సీలకు ఇవ్వాలా, ఎస్టీలకు ఇవ్వాలా అనేది కూడా ఒక చర్చ జరిగింది. ఇప్పటికే కొంతమంది సీనియర్ నేతలు కూడా ఇంకా ఇప్పటికీ ఢిల్లీలోనే ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి 3 రోజుల నుంచి ఇంకా ఢిల్లీలో ఉన్నారు. దీనికి సంబంధించి చర్చలు జరుగుతున్నాయని ఒక అయితే బలమైన చర్చ కూడా జరుగుతుంది. మరోవైపు సీనియర్ నేతలు బలరాం నాయక్ కానీ, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ అంతా కూడా ఢిల్లీలో ఉండి ఎవరికి వాళ్ళు ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి. ఫైనల్ టచ్ గా దీనికి సంబంధించి పిసిసి చీఫ్ ఎంపికకు సంబంధించి కూడా మరోసారి ఈ రోజు పిసిసి చీఫ్ తో కూడా డిస్కషన్ చేసిన తర్వాత వాటిని కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
Right, thank you Pratap.